యోగ వాసిష్టం కథల్లో ఈనాడు కర్కటిని గురించి మిగిలిపోయిన కథని తెలుసుకుందాం. రాజుగారిని ప్రశ్నించిన తర్వాత ఆ కిరాతరాజు చక్కగా ఆత్మజ్ఞానిగా, అందుకని చక్కగా సమాధానాలు చెప్పాడు. ఈమె అడిగిన పంతొమ్మిది ప్రశ్నలకి ఆయన్ని ఆత్మజ్ఞానాన్ని గుర్తించి ఆమె చాలా సంతోషించింది. ఆ తర్వాత కర్కటి రాజాతోటి ఏమంటుందంటే, ఓ రాజా, ఎంత ఆనందకరమైన విషయం! నిత్యం శాంతం ఏకరసం అయిన జ్ఞానభాస్కరుని చేత ప్రకాశిస్తూ మీ ఇరువురు బుద్ధి, అంటే మంత్రి గారి బుద్ధి రాజుగారి బుద్ధి అనమాట, నిర్మలంగా ఉంది. నిద్రించగా లోకాలన్నీ ఆనందంగా ఉంది. మీ ఇద్దరు ఆత్మజ్ఞానం కలిగిన వారని అర్థమైంది. మీ సత్సంగం చేత వెన్నెల కలిగిన రాత్రిలాగా నేను ప్రకాశిస్తున్నాను. అంటే సత్సంగం సభ్యులతో మనం ఉంటే మన మనస్సు కూడా అంత ప్రశాంతంగా ఉండి చంద్రుని కాంతి ఎంత ఆనందాన్ని, శీతలాన్ని, ఆనందాన్ని కలిగిస్తుందో అంతగా సజ్జన సాంగత్యం మనకు ఆనందాన్ని కలిగిస్తుంది అనమాట. అందుకనే రాత్రిలాగా ప్రకాశిస్తున్నాను అంది, వెన్నెల రాత్రిలాగా. సూర్యుని సంబంధం చేత కమలాలు విచ్చుకున్నట్లు సజ్జనుల సాంగత్యం చేతనే జీవులకు శ్రేయస్సు కలుగుతుంది. అందుకే ఒక శ్లోకం ఉంది కదా, సాంగత్యం సజ్జంగత్ సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మలత నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని. అంటే సజ్జన సత్సంగత్వం అంటే సత్సంగము అంటే సజ్జనుల యొక్క స్నేహం అన్నమాట. కాబట్టి చివరికి ఏమవుతుంది? జీవన్ముక్తి కలుగుతుంది సజ్జనుల సాంగత్యం వల్ల. అంటే అన్నిటి మీద ఆసక్తి తగ్గుతుంది, తర్వాత నిర్మోహ మోహాన్ని తగ్గిపోతుంది, ఆ తర్వాత జీవన్ముక్తి కలుగుతుంది అన్నమాట. కాబట్టి సజ్జనుల సాంగత్యం చేతనే జీవులకు శ్రేయస్సు కలుగుతుంది. ఈ అరణ్యంలో మీ ఇరువురు భూమిపై సూర్యునిలా వెలుగొందుతున్నారు. మిమ్మల్ని నేను పూజ్యులుగా భావిస్తున్నాను. మీకేమైనా కోరికలు ఉంటే తెలియజేయండి, నేను తీరుస్తాను అంది ఆ కర్కట అనే రాక్షసి రాజుగారి మంత్రి గారితోటి. అప్పుడు రాజుగారు అంటున్నారు, రాక్షస కులం అనే వనానికి లత వంటి ఓ రాక్షసి, నీవు ఇప్పటి నుండి ఏ జీవిని హింసించకుండా ఉండేటట్లు అంగీకరించు అన్నారు. మరి అది కూడా ఆత్మజ్ఞానం కలిగింది కదా. రాక్షస స్వభావం జీవుల్ని హింసించడమే కదా. అలాంటి హింసని ఆత్మజ్ఞానం కలిగింది బట్టి వదిలేసేయమని చెప్పి రాజుగారు చెప్పారు. అప్పుడు కర్కట ఏమంటుందంటే, ఓ రాజా, నేటి నుండి నీవు చెప్పినట్లే చేస్తాను. ఇకను నేను ఏ ప్రాణిని బాధింపనని మాట ఇస్తున్నాను అని వాగ్దానం చేసింది ఒక రకంగా రాజుగారితోటి.
అప్పుడు రాజుగారు అంటున్నారు, ఓ కమలేక్షణి, ఇతరులని భుజించే స్వభావం కల నీవు అహింసా వ్రతాన్ని పూనితే మరి నీ శరీర నిర్వహణ ఎలా జరుగుతుంది అన్నాడు రాజుగారు. కర్కటి సమాధానం చెబుతుంది, ఓ రాజా, ఈ పర్వతంపై నేను ఆరు నెలల పాటు సమాధి స్థితిలో ఉండి అప్పుడు ఏ విధమైన ఆకలి బాధను పొందలేదు. తరువాత ఉత్థాన దశలో అంటే సమాధి నుండి లేచిన స్థితిలో భోజనాన్ని గురించి సంకల్పం కలిగింది. ఇప్పుడు మళ్ళీ ఆ పర్వతంపైకి పోయి ధ్యాన నిష్టలో కూర్చుంటాను. ఆ స్థితిలో ఉంటూనే ఈ శరీరాన్ని కూడా వదిలేస్తాను. మరి జీవహింస చేయొద్దు అన్నాడు కదా రాజుగారు, ఆత్మజ్ఞాని కదా, సరేనన్నది కదా. అందుకని ఇదివరకు అట్లా ధ్యాన నిష్టలో ఆరు నెలలే ఉన్నాను, ఇప్పుడు అట్లా కాకుండా అలా గడిపేస్తాను నా జీవితాన్ని అందన్నమాట. అప్పుడు రాజుగారు అంటున్నారు, ఓ మహాదేహం కలిగిన సుందరి, నీవు ఇప్పుడు మాకు మిత్రురాలవైనావు కనుక మేమిప్పుడు నీకు భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేస్తాము. నీవు సుందరమైన మానుష రూపాన్ని ధరించి మా గృహానికి రా, అచట నీవు సుఖంగా ఉండవచ్చు అని చెప్పారు రాజుగారు. అప్పుడు కర్కటి అంటుంది, ఓ రాజా, నీవు నన్ను ఎంత ఆదరించినా రాక్షసోచితమైన ఆహారం చేత నాకు తృప్తి కలుగుతుంది, కానీ సామాన్య భోజనం చేత కాదు. ఎందుకంటే నా రాక్షస స్వభావం ఈ శరీరం ఉన్నంత వరకు ఉండే తీరుతుంది. అంటే ఉపాధి ధర్మం అన్నమాట, ఉపాధి జ్ఞానం. కోడి బాతుని తీసుకున్నాం అనుకోండి, కోడికి నీళ్ళలోకి వెళ్ళటానికి భయం వేస్తుంది, ఎందుకంటే దానికి ఉపాధి జ్ఞానం అట్లాంటి పెట్టాడు జ్ఞానం. బాతుంది గబగబా నీళ్ళలోకి వెళ్ళిపోతుంది, నేను ఈతగలను అనేది దానికి తెలుసు. అంటే అది ఉపాధి జ్ఞానం అన్నమాట. ఇక్కడ అలాగే ఈ రాక్షస స్వభావం ఉంటుంది కాబట్టి ఉన్నంత వరకు అలా తినాలనే అనిపిస్తుంది దానికి ఏం చెప్తుంది ఆ రాక్షసే. అప్పుడు రాజుగారు అన్నారు, అనిందితమైన ఓ రాక్షసి, ఇదివరకు ఎన్నో నిందలు ఉన్నాయి కానీ ఇప్పుడు నీకు ఏ నింద లేదు, నువ్వు ఆత్మజ్ఞానం పొందావు కాబట్టి. ఓ అనిందితమైన రాక్షసి, నీవు కొంతకాలంలో నా గృహంలో ఉండు, అప్పుడు నా రాజ్యంలో చంపదగిన దుష్టులందరినీ ఒక చోట చేర్చి నీకు అర్పిస్తాను. మరి అసలు వీరచర్య చేస్తున్నారు కదా, వీరచర్య అంటే సమాజానికి ఎవరెవరు దుష్టులు ఉన్నారో వాళ్ళని పట్టుకుని శిక్షించడం అనమాట. అంటే రహస్యంగా వెళ్ళి మారు వేషాలతోటి. అందుకని ఇప్పుడు అలాంటి వాళ్ళందరూ నీ ఏరి నీ దగ్గరికి అప్పగిస్తాను. చంపదగిన వారిని చంపటం హింస కాదు, పైగా లోకానికి హితమే అవుతుంది. రాజుగారి ధర్మమే అది. ధర్మాన్ని కాపాడాలి, అధర్మాన్ని తెగనాడాలి, ధర్మాన్ని అదుపులో పెట్టాలి, వీలైతే లేకుండా చేయాలి. అది రాజుగారి డ్యూటీ. అందుకనే అలాంటి దుర్మార్గులందరూ ఒక చోట చేర్చి జైల్లో పెట్టి నీకు అప్పగిస్తాను అన్నాడు అనమాట.
నీవిప్పుడు వారందరినీ హిమవత్ పర్వత శిఖరం పైకి తీసుకుపోయి ఒక్కసారిగా భుజించు, తర్వాత నిద్రించు. భుజించిన తర్వాత హాయిగా నిద్రిస్తే చక్కగా నిద్ర వస్తుంది కదా. మేల్కొన్న తర్వాత ఆ మేల్కొన్న పెద్దప నిర్వికల్ప సమాధిని అప్పుడు పొందు అని చెప్పారు. ఇప్పుడే నిర్వికల్ప సమాధిలోకి వెళ్ళామంటే నీ శరీరం క్షీణిస్తుంది కదా అని అని ఈ ఉపాయం చెప్పారు రాజుగారు. అందులో నుండి మెలకువ కలిగి వెళ్ళు, ధ్యానంలోకి వెళ్ళిపో, నిర్వికల్ప సమాధిని పొందు. అందులోంచి మళ్ళీ మెలకు వచ్చినప్పుడు తిరిగి మళ్ళీ మా రాజ్యానికి రా, అప్పటికీ అటువంటి ఏర్పాట్లు మళ్ళీ చేసి ఉంచుతాను. నీ వచ్చే లోపల మళ్ళీ దుర్మార్గుల్ని కొంతమందిని పట్టుకుంటాం కదా, వాళ్ళందరినీ మళ్ళీ నీ ఆహారం కోసం నియమిస్తాను అన్నాడు. కర్కటి అప్పుడు అంటుంది, ఓ రాజా, నువ్వు చెప్పింది సరస్సుగానే ఉంది, సరసంగానే ఉంది. మిత్రుని వాక్యాలను అసలు ఎవరు కాదంటారు? ఓ సలహా, మంచి సలహా ఒక మిత్రుడు చెబితే కాదనగలమా? లేదు. నువ్వు నాకు ఆత్మజ్ఞాని కాబట్టి, మన ఇద్దరం ఆత్మజ్ఞానులం కాబట్టి మన ఇద్దరం మిత్రులమయ్యాం చక్కగా, కాబట్టి నీ మాటని నేను కాదనలేను అంది. అప్పుడు ఇదంతా వశిష్ఠుడు రాముల వారికి చెబుతున్నాడు. అప్పుడు రామా, ఆ రాక్షసి అట్లా పలికి ఉత్తమ స్త్రీ రూపాన్ని పొందింది, వారి రాజ్యానికి పోయింది. రాజు కూడా తాను ఇచ్చిన మాట ప్రకారం దానికి మనుష్య భోజనాన్ని సమకూర్చాడు. ఒకనాటి రాత్రి తన రాక్షస రూపాన్ని పొంది మూడు వేల మందిని ఒక్కసారిగా భుజంపై ధరించి హిమవత్ పర్వతంపైకి పోయి భుజించింది. అంటే మూడు వేల మంది దుర్మార్గుల్ని అప్పచెప్పాడు అనమాట కిరాతరాజు గారు ఆ రాక్షసికి, కర్కటి అనే రాక్షసికి. ఆమె పూర్వరూపం ధరించి వాళ్ళందరినీ ఒకేసారి తీసుకువెళ్ళిపోయింది పర్వతం పైకి. అక్కడ చక్కగా భుజించింది. తర్వాత మూడు రోజులు నిద్రించింది. తరువాత సమాధిలో ప్రవేశించింది. తరువాత నాలుగైదు సంవత్సరాలు మళ్ళీ సమాధిలోనే ఉండింది. ఇదివరకు మొట్టమొదటిగా మొట్టమొదటిగా ఆరు ఆరు నెలలే ఉంది. ఇప్పుడు ఇలా సమాధిలో మూడు వేల మందిని భుజించిన తరువాత నిద్రించి హాయిగా అందులో నుంచి మళ్ళీ మేలుకొని అప్పుడు సమాధి స్థితిలోకి వెళ్ళింది. నాలుగైదు సంవత్సరాలు సమాధి స్థితిలోనే ఉంది. పిదప రాజు వద్దకు చేరింది. ఆయన అన్నాడు కదా, నీకెప్పుడు ఆకలిస్తే మళ్ళీ అప్పుడు రాని, అది అప్పుడు మళ్ళీ ఏర్పాటు చేసి ఉంచుతాను నీకు భోజనాన్ని అని. మళ్ళీ వీరచర్య చేయటం, ఆ గూఢచారులను నియమించడం, తాను గూఢచారిగా వెళ్ళటం, అలాంటి దుర్మార్గులందరినీ పట్టుకోవటం, వాళ్ళందరినీ జైల్లో పెట్టడం, ఆ తర్వాత ఈ రాక్షసికి అప్పచెప్పటం, ఇది కూడా ఒక సమాజహితమైన కార్యమే. అలా మళ్ళీ రాజు వద్దకు వచ్చింది. కొంతకాలం వారితో సత్సంగత్యం చేసింది. మళ్ళీ పూర్వంలాగానే మనుష్య భోజనంతో హిమాలయాలకు పోయింది. ఇదే విధంగా బహుకాలం చేస్తూ ఆ కర్కటి భూమిపై గడిపింది. అంటే తన జీవితం ఉన్నంతకాలం ఇలాగే అలా సమాధిలోకి వెళ్ళటం, మళ్ళీ తిరిగి రావటం, ఆకలేసినప్పుడు రాజుగారి దగ్గరికి వెళ్ళటం, రాజుగారు అప్పటి వరకు ఉన్నటువంటి దుర్మార్గులందరినీ ఆమెకు అప్పచెప్పటం, వారిని భుజించటం, ఆ తర్వాత నిద్రించటం, నిద్రలోంచి మేలుకొచ్చిన తర్వాత సమాధికి వెళ్ళటం, సమాధి స్థితి నుంచి మళ్ళీ మేలుకున్నప్పుడు ఆకలి అవుతుంది కదా, అప్పుడు మళ్ళీ రాజుగారు ఏర్పాటు చేసిన భోజనాన్ని, ఆ మనుష్య భోజనాన్ని దుర్మార్గులందరినీ చక్కగా తినటం, ఇది కొనసాగింది. అలా భూమిపైన తన జీవితాన్ని కనపడింది, గడిపిందనమాట. ఇదంతా మరి ఎప్పుడు అంత ముందేమో మొత్తం అందరినీ నాశనం చేయాలని చూసింది. ఆత్మజ్ఞానం కలిగిన తర్వాత కేవలం దుర్మార్గుల్ని నాశనం చేయాలని చూసింది. దానికి రాజుగారి సహకారం కూడా ఉంది. ఇలా మాయని తన నుంచి వచ్చిన మాయ చేతనే తాను ద్వైత భావాన్ని అనుభవిస్తూ తాను ఈ లోకాలన్నిటినీ పాలిస్తున్నాడు పరమాత్మ అని చెప్పడానికి కర్కటి కథని ఉదాహరణ చెప్పారు. కర్కటి కూడా అలాగే తన ఆత్మజ్ఞాని అయినా ఆ చివరిలో మళ్ళీ తన ఆకలిని తీర్చుకోవటానికి ఈ రకంగా ఆ రాజుగారు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించి శత్రుశేషం లేకుండా రాజుగారు చేసుకున్నారు. అలాగే సమాజ ద్వేషులందరినీ కూడా మట్టు పెట్టించాడు. అలాగే సమాజాన్ని రక్షించడానికి రాజుగారు కూడా ఆ రకంగా ప్రయత్నించారు. ఇది ఈ కర్కటి కథ. స్వస్తి.